అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా ఎవరైతే ఇన్ఎలిజిబుల్ అయ్యారో వారందరికీ కూడా అమౌంట్ పడేందుకు ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. గ్రీవెన్స్ ఆప్షన్ అయితే మళ్ళీ తీసుకురావడం జరిగింది. కాబట్టి అర్హత ఉండి కూడా ఎవరైతే ఇన్ఎలిజిబుల్ అయ్యారో వారు ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యారో ఒకసారి పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యారో మీకు తెలియకపోతే మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ని అయితే కలిసి వివరంగా తెలుసుకోండి ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యారు అని. దానికి సంబంధించి మీరు అర్హులు అని తెలియజేస్తూ ఒక ప్రూఫ్ అయితే సబ్మిట్ చేసి మీరు గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం ద్వారా తర్వాత మీరు ఎలిజిబుల్ అయితే మీకు కూడా అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. చాలా మందికి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలని తెలియక ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోవడం లేదు. కొంతమంది ఆధార్ నెంబర్ అనేది లింక్ అవ్వలేదని అమౌంట్ అయితే పడలేదు కదా, అలాంటి వారు ఆధార్ నెంబర్ అయితే లింక్ చేసుకున్నారు. కానీ అలా ఆధార్ లింక్ చేసుకున్న తర్వాత మళ్ళీ అగ్రికల్చర్ అసిస్టెంట్ కలిసి గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోవాలి. ఇలా ఈ విషయం తెలియక చాలా మందికి అమౌంట్ అయితే పడలేదు. కాబట్టి ఎవరికైతే అమౌంట్ పడలేదో దానికి సంబంధించి కారణం అనేది మీరు పేమెంట్ స్టేటస్లో తెలుసుకోవచ్చు. తెలియకపోతే అగ్రికల్చర్ అసిస్టెంట్ కలిసి తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఎందుకు అమౌంట్ పడలేదో తెలుసుకుని కొత్తగా గ్రీవెన్స్ ఆప్షన్ అయితే ఇచ్చారు కాబట్టి ఆ ఆప్షన్ ద్వారా మీరు గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోండి. ఇక మరికొంతమంది ఉన్నారు ఈకేవైసీ కంప్లీట్ అవ్వక, ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ ఉండడం వల్ల ఈ విధంగా చాలా మందికి అమౌంట్లు అయితే పడలేదు. వారికి గ్రీవెన్స్ అయితే అవసరం లేదు. కానీ ఈకేవైసీ పూర్తి అవ్వకపోతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఎన్పిసిఐ ఇన్యాక్టివ్లో ఉంటే యాక్టివ్ చేయించుకోండి. లేదా పోస్టల్ పేమెంట్ బ్యాంక్ ఏదైతే ఉందో అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేస్తున్నారు. సో ఈ విధంగా ఈకేవైసీ రిజెక్ట్ అయిన వారు అంటే ఈకేవైసీ కంప్లీట్ అవ్వని వాళ్ళు, లేదా ఎన్పిసిఐ లింక్ పూర్తి అవ్వని వాళ్ళు, ఇలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే గ్రీవెన్స్ అవసరం లేదు. వారు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, గ్రీవెన్స్ అది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడం లాంటివి చేస్తే సరిపోతుంది. ఎవరైతే అర్హత ఉండి కూడా ఇన్ఎలిజిబుల్ అయ్యారో వారు మాత్రమే గ్రీవెన్స్ రైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఫైనల్గా మరొక విషయం ఏంటంటే చాలా మంది ఎంఆర్ఓ లాగిన్కి ఫార్వర్డ్ అయినవి గ్రీవెన్స్ రైజ్ చేయడం లేదనేది చెప్తున్నారు. అలా ఎంఆర్ఓ లాగిన్కి ఫార్వర్డ్ అయిన అయినవి కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అందుకోసమే అది కూడా స్క్రీన్ షాట్ అయితే తీశాను. ఎవరికైతే పేరు అనేది ఎంఆర్ఓ లాగిన్ ఫార్వర్డ్ అయిందో దాని ఎదురుగా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి కూడా ఆ ఆప్షన్ అయితే ఇచ్చారు. ఎంఆర్ఓ లాగిన్ ఫార్వర్డ్ అయిందంటే అర్థం ఏంటంటే మీ యొక్క ఖాతా నెంబర్ ఏదైతే ఉందో, ల్యాండ్ ఏదైతే ఉందో దానికి ఆధార్ నెంబర్ అనేది లింక్ అయినా అవ్వకుండా ఉండి ఉండాలి, లేదంటే ఆ ల్యాండ్కి వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ అయినా లింక్ అయి ఉండాలి. ఈ విధంగా పేరు అనేది మిస్ మ్యాచ్ రావడం వల్ల ఎంఆర్ఓ లాగిన్కి అయితే ఫార్వర్డ్ చేస్తారు. సో ఎంఆర్ఓ లాగిన్కి ఫార్వర్డ్ అయినవి కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు.